మాట్లాడుతూ ప్రజల రక్త మాంసాలు పిండి ఫీజులు వసూలు చేసి లక్షల కోట్లు సంపాదించినావు. ఏ కాలేజీలనన్నా నీ అయ్య సంపాదించిన భూమిలా నువ్వు కాలేజీ పెట్టినావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీ తాత సంపాదించిన భూమిలా నువ్వు స్కూల్ పెట్టినావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. చెరువులు కబ్జాలు పెట్టినావు, పొరంబకు భూములు కబ్జాలు పెట్టినావు, పేద ప్రజలను నువ్వు విద్యనంతా కూడా 70,000 మంది దగ్గర దోసుకుంటున్నావు ప్రతి సంవత్సరం అని చెప్పి నిన్ను నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ నీ నాయకురాలు, నీ ముఖ్యమంత్రి బిడ్డ ఏ రకంగా జైలుకు పోయిందో నువ్వు కూడా జైలుకు పోతావని చెప్పి నేను సవాలు విసురుతా ఉన్నా. ఈ వేదిక మీదకెళ్ళి ఒక చెప్తా ఉన్నావు, నీ కోడలు చెప్తా ఉంది ప్రెస్లో, మేమంతా తెరిచిన విస్తరాకులం, చేసిన విస్తరాకులం అని. ఏమి చేస్తే వచ్చినాయో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏం కష్టం చేసినావు, ఇన్ని లక్షల కోట్లు ఎట్లా వచ్చినాయి నీకు? ప్రతిదీ కబ్జా, ప్రతిదీ కబ్జా, ప్రతిదీ కబ్జా అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రేపు మొన్న మా సైన్యం ముంగట నీ సైన్యమంతా 10,000 మంది నీ లీడర్లు, నీ నాయకులందరూ కూడా దున్న పోతులు ఎక్కడ మేసి భూములు కబ్జాలు పెట్టి, విద్యను కబ్జాలు పెట్టి, ఈ నియోజకవర్గాన్ని దోసుక తిని నువ్వు నా మీద 30,000 ఓట్లతో గెలిచినావు. రేపు నీకు నీ పార్టీకి బొందబెట్టి 30,000 ప్లస్ చేస్తూ 50,000 మెజార్టీ ఇస్తారని చెప్పి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. గతం వేరు, నీ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లలో నువ్వు తెచ్చినటువంటి 7 మున్సిపాలిటీ కమిషనర్లు, 3 మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్లు, 9 మంది సిఐలు, ఏసీపీలు, డీసీపీలు మొత్తం కూడా కోట్లాది రూపాయలు డంపు చేసి ప్రభుత్వం నీకు సపోర్ట్ చేసినప్పుడే నువ్వు 30,000తో గెలిచినావు. ఇవాళ ప్రజల్లో తిరగాలంటే చెమటలు పుడుతున్నాయి. రోజొక కాంగ్రెస్ నాయకుని ఇంటికాడ పోయి దండం పెట్టుకుంటున్నావు, కూలగొట్టిందని చెప్పి బదనాం చేస్తున్నావు. నువ్వే శుద్ధ పూసవైతే, నువ్వే దొంగ కాకపోతే ఎందుకు నువ్వు ప్రభుత్వ భూములలో కట్టినవో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నీ అల్లుడు శుద్ధ పూసనే, నీ కొడుకు శుద్ధ పూసనే, మరి ఎందుకు ఎండోమెంట్ భూమిలో నువ్వు ఫంక్షన్లు కట్టినావు? ఎందుకు బోయినపల్లిలో ప్రభుత్వ భూమి లీజుకు తీసుకొని ఫంక్షన్ నడిపిస్తున్నావు? ఎందుకు రోడ్ల మీద ఉన్నటువంటి చెరువులలో మట్టి పోసి, ఎఫ్టీఎల్ భూములలో మట్టి పోసి బిల్డింగ్లు కట్టావో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏ దానికన్నా రాజ్యాంగం ప్రకారం పర్మిషన్ ఉందో చెప్పాల్సింది కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మా నాయకుల మీద అంటావు, మా వైఎస్ని అంటావు, లేకపోతే మా తమ్మిని అంటావు, మా జయపాలను అంటావు, లేకపోతే మిగతా అందరినీ కూడా అంటావు మేమని. నీకు దమ్ముంటే 10 సంవత్సరాలలో 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు, 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నావు, మా ఎంటికే కూడా టచ్ చేయలేకపోయినావు, మా వాళ్ళ ఎంటికే టచ్ చేయలేకపోయినావు నువ్వు. ఇప్పుడేం చేస్తావో చెప్పాల్సిందిగా నేను చెప్తా ఉన్నా. ఇక్కడున్న సోదరులకు, ఆయన మాజీ సర్పంచ్ ఉన్నాడు, మిత్రులందరూ ఉన్నారు, ఎవరినన్నా ఒక ఎంటిక పీకగలిగినవా నువ్వు? కావాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు దొంగలందరినీ పోగు చేసి ఈ ప్రాంతాన్ని ముంచినవు, నిట్ట నిలువుతో దోపిడీ చేసినావు. ఈ ప్రాంతంలో ఒక్క డిగ్రీ కాలేజీ పెట్టలేకపోయినావు నువ్వు 5 సంవత్సరాల్లో. ఈ ఆర్మీ రోడ్డు వెడల్పు చేయలేకపోయినావు, పక్కనున్నటువంటి మేడ్చల్ రోడ్డు చేయలేకపోయినావు, కీసర రోడ్డు చేయలేకపోయినావు, డంపింగ్ యార్డు తీయలేకపోయినావు, ఘట్కేసర్ రోడ్డు చేయలేకపోయినావు. ఈరోజు మేము 3 నెలల్లో